సో devadasi గా ఉండినటువంటి ఆవిడ కావ్య సృష్టి ఎట్లా చేయగలిగింది? ఆవిడకంతటి అంటే ఆ కులానికి ఉండేటువంటి ఒక సౌలభ్యాన్ని లేదా సంగీత సాహిత్యాలను తప్పనిసరిగా నేర్చుకోవాల్సినటువంటి దాని నుంచి ఆవిడ పొందినటువంటి విద్వత్తు ఎలాంటిది, ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే devadasi కులానికి సంబంధించి అవ్వడం, devadasi గా ఆవిడ ఆ కావ్యం రాయడం వల్ల కూడా ఆ కావ్యానికి ఒక ప్రత్యేకత సమకూరిందని మనం చెప్పుకోవాలి. అంటే యశోద మేనగోళ్ళైనటువంటి ఇళాదేవిని, అంటే సోదరి కుమార్తె అయినటువంటి రాధ సోదరి కుమార్తె అయినటువంటి ఇళాదేవిని శ్రీకృష్ణుడు పరిణయమాడడం, అది చూసి రాధ లేదా రాధిక, రాధాకృష్ణులు అంటాం కదా, ఆవిడ ఎటువంటి అసూయకు లోనైంది, మళ్ళీ తిరిగి తన మనసును ఎలా సర్ది చెప్పుకుంది, అదే సమయంలో శ్రీకృష్ణుడు ఆవిడని ఎలా సాంత్వనపరిచాడు, ఇది దాని ఇతివృత్తం. ఈ సందర్భంలో ఆవిడ ఇళ్ళకి స్త్రీ పురుష సంబంధానికి సంబంధించి కొన్ని లైంగికమైన విషయాల్ని నిర్భయంగా రాయడము, ఇవన్నీ కూడా ఆ కావ్యం వివాదాస్పదం అవ్వడానికి కారణమయ్యాయి.